మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. రాజ్ తరుణ్ లావణ్య కేసుకు సంబంధించి రోజు రచ్చ జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే లావణ్య వల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డాము, చాలా సమస్యలు ఎదుర్కొన్నామని చెప్పి లావణ్య బాధితులు తెర మీదకు వస్తున్నారు. మనకు తెలుసు, ప్రీతి అలాగే ఉదయ్ వీరిద్దరూ కూడా లావణ్య వల్ల మేము చాలా నష్టపోయాం, చాలా ఇబ్బందులకు ఇప్పటికీ ఈ క్షణం కూడా కొనసాగుతున్నాయి, ఆమె బండారం మొత్తం బయట పెడతామని చెప్పి మనం టీవీని అప్రోచ్ అయ్యారు. సో వారితో ఒకసారి మనం మాట్లాడదాం. హలో ఉదయ్.
నమస్కారం అండి వలి గారు.
హాయ్ ప్రీతి.
Hi hi.
Uday, మీరు చెప్పండి, లావణ్య వల్ల ఏంటి మీకు లావణ్యతో పరిచయం అసలు ఎలా ఏర్పడింది?
సో ఒక 3 సంవత్సరాల క్రితం తన ఫ్రెండ్ నాకు పరిచయం చేయడం జరిగింది. సో అప్పటి నుంచి తను నన్ను తమ్ముడు తమ్ముడు అంటుండే, నేను అక్క అని పిలిచేవాడిని. దాని తర్వాత మేమిద్దరం కలిసి కొన్ని చేద్దాం అనుకున్నాము, movies, short film, audios ఇట్లాంటివి చేద్దాం అనుకున్నాము.
Videos, okay,
అండ్ ఆ ఇండస్ట్రీలో నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండే.
మీకు ఎవరి త్రూ పరిచయం లావణ్య అసలు?
తన ఫ్రెండ్ ఒక పర్సన్ ఉన్నాడండి, ఆ పర్సన్ త్రూ పరిచయం.
ఓకే
వాడు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి.
ఓకే.
పాపం తను కూడా ఒక సఫర్డ్ విక్టిమే,
అప్పటికి సపోర్టా కాదా?
అప్పటికి సఫర్డ్ అయ్యి ఇంకా మాతో పాటు కూడా సఫర్ అయ్యాడు బాబు.
పరిచయం చేసేటప్పుడు చెప్పలేదా లావణ్య గురించి?
అంటే తనతో పరిచయం ఎలా మొదలవుద్ది అంటే చాలా హ్యాపీగా మొదలవుద్దండి.
Okay,
She is the best person అన్నట్టుగా మొదలవుతుంది. కానీ అది ముదిరే కొద్దికే రోగం పెద్దగా అవుతూ ఉంటుంది. అలాంటివి చేస్తుంటుంది తను.
ఓకే. ఇప్పుడు డ్రగ్స్ తను తీసుకునేది లావణ్య, తర్వాత డ్రగ్స్ పెడ్లర్ కూడా డ్రగ్స్ అమ్ముతూ ఉంటుందని చెప్పేసి తెలుస్తోంది.
యాక్చువల్లీ తన మీద నార్సింగి పిఎస్లో కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. తను ఎక్కడికి వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు తనని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు పోలీస్ వాళ్ళు. అండ్ దానికోసం అని చెప్పి తను 45 రోజులు జైల్లో కూడా ఉండే. దాని తర్వాత మళ్ళీ బయటికి రావడం జరిగింది. అండ్ అవును, తీసుకుంటుంటాను తను.
నేను విన్నాను ప్రీతి, మీతో బలవంతంగా డ్రగ్స్ సేవించే, డ్రగ్స్ మీకు అలవాటు చేసిందని.
అవును,
పర్టికులర్గా ఆ సమయంలో ఏం జరిగింది?
నేను ఫస్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అండి యాక్చువల్గా. సో పార్టీ చేసుకుంటున్నారు అందరూ. నార్మల్గా నేను కూర్చొని ఉన్నాను, ఇలానే సోఫాలో కూర్చొని ఉంటే నాకు అప్పుడు అసలు అది ఎలా ఉంటుందో కూడా తెలియదు. I don't know how all this things are. తిను వచ్చి వేలు తీసుకొచ్చి ఇలా నోట్లో పెట్టేసింది.
ఓకే.
పెట్టేసి నేను స్పిట్ అయిపోతుంటే కోక్ ఇట్లా బలవంతంగా తాగి పిచ్చేసింది, థమ్స్అప్.
అప్పుడు లావణ్య మీ ఎదురుగా ఉన్నారు, తను సడన్గా వచ్చి వేలుతో తీసుకొచ్చి మీ మౌత్లో పెట్టేశారు.
యా,
అంతకుముందు మీకు తెలియదా లావణ్య డ్రగ్స్తో ఉందని?
లేదండి, అది ఏదో ఒక చిన్న ప్లేస్లో చేసేది, చాలా చిన్నగా ఉంటుంది అది.
ఓకే,
సో కనిపించని కూడా అనిపించింది. ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు ఉన్న చోట ఒక పర్సనల్లీ వేరే చోట ఏదో చేస్తున్నాడంటే మనం గెస్ చేయలేం కదా, ఏం చేస్తున్నాం కనిపెట్టలేం మనం.
కనిపెట్టలేం. ఎస్.
ఆ కనిపెట్టలేని సమయంలోనే తను వాష్రూమ్ నుంచి రావడం జరిగింది, వేలు పెట్టి నోట్లో పెట్టడం జరిగింది. దాని తర్వాత తను ఊసేద్దాం అనుకునే టైంలో థమ్స్అప్
ఏ ఊసే కూసేకు ఇది తాగి తాగి ఏం కాదు ఏం కాదు అని చెప్పి.
అది అయిపోచేసింది.
ఇప్పుడు అంతకుముందు తెలుసా లావణ్యకి డ్రగ్స్ అలవాటు ఉంది, డ్రగ్స్ తీసుకుంటూ ఉంటుంది?
లేదా
నేను అప్పటి వరకు ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు.
ఓకే, మీరు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇది జరిగింది.
యా,
ఓకే, అప్పుడు ఏంటి మీ రియాక్షన్ ఏంటి నెక్స్ట్?
She was so, నేను పక్కనే ఉండాను తన పక్క.
ఓకే
తను అలాగే కూర్చుండిపోయి ఒక చోట
నేను ఇలానే కూర్చుని పోయానండి ఒక 24 hours.
కదలకుండా గోడను చూస్తే గోడనే చూడటం, లేకపోతే ఏదన్నా ఇలా గాలి ఆకాశంలో చూస్తే ఆకాశంలోనే చూడటం, అలా తను 24 గంటలు అలాగే ఉండిపోయింది. అండ్ మధ్య మధ్యలో
నేను స్టక్ అయిపోయానండి, బిగుసుకుపోయాను నేను.
బిగుసుకుపోయింది తను.
ఇలానే నాకు భయం వేస్తుందండి. నేను ఫస్ట్ టైం వెళ్ళాను వాళ్ళ ఇంటికి, నాకు అసలు ఏం అర్థం కావట్లే.
ఓకే,
సి యాజ్ అ గర్ల్
అప్పుడు మీతో పాటు ఎవరున్నారు పార్టీలో?
నేనున్నాను,
ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు.
చాలామంది, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు, తన ఫ్రెండ్స్
అందరూ లావణ్య ఫ్రెండ్స్. అప్పుడు రాజ్ తరుణ్ ఎక్కడ?
కింద రూమ్లో.
ఈ పార్టీలకి డ్రగ్స్కి వీటికి అసలు ఏం సంబంధం లేదా రాజ్ తరుణ్కి?
నో,
ఆహా లేదండి, తను అసలు ఎలాంటి అలవాట్లు లేవు తనకి, ఎలాంటి వ్యసనాలు లేవు.
అతని ముందు తిను ఏ రోజు ఏది చేయలేదు.
చేస్తే తను ఊరుకోడు,
చేయలేదు. చేస్తే అసలు నా ఇంట్లో
ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ వాళ్ళ ఇంట్లో, తన ఇంట్లోనే కదండి, తన ఇంట్లోనే.
అవును, అంటే రాజ్ తరుణ్కి కూడా తెలియకుండా ఈ వ్యవహారం అంతా జరిగేదా?
అతనికి ప్రాబ్లం అయి యా,
ఎస్,
ఓకే
నాకు చేపించినప్పుడు కూడా తను సపరేట్ రూమ్ లో ఉంటుందండి.
యాక్చువల్లీ తను
ఒకటే విల్లాలో ఉంటారు కానీ ఆయన సపరేట్ బెడ్రూమ్, తినది సపరేట్ బెడ్రూమ్.
ఓకే
సో ఇద్దరు ఎప్పుడు కలిసి ఉండడం అనేది జరగదు. అతను పాపం మార్నింగ్ లేచినప్పటి నుంచి షూటింగ్కి వెళ్తాడు, నైట్ వస్తాడు, మాతో కొద్దిసేపు మాట్లాడతాడు, మాట్లాడి తినేసి వెళ్ళి మరి పడుకుని పోతాడు.
తినేటప్పుడు లేకపోతే కింద కూర్చున్నప్పుడు ఏదో ఒక సమయంలో మాట్లాడతాడు.
ఓకే
మాట్లాడి రెండు మాటలు మాతో మాట్లాడతాడు. మాట్లాడే లోపల తన దగ్గర నుంచి ఏదో ఒక వర్డ్ వస్తుంది. తను అలిగో కోపంగానో బాధతోనో వెళ్ళి రూమ్లోకి వెళ్ళి తలుపు పెట్టుకొని పడుకుంటాడు.
ఓకే. ఇప్పుడు ఆ పార్టీలో చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారని చెప్పేసి అన్నారు. వాళ్ళందరూ కూడా డ్రగ్స్ తీసుకోవటం మీరు చూసారా? వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా ఈ డ్రగ్స్ పార్టీలు జరుగుతూ ఉండేవా?
అంటే జరుగుతుండేవి.
లావణ్య మీకు ఫస్ట్ టైం కాబట్టి మీకు పెద్దగా పరిచయం లేదు కాబట్టి జస్ట్ వేలుతో తీసుకొచ్చి నోట్లో పెట్టేశారు. అంటే రెగ్యులర్గా ఆ విల్లాలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, క్లియర్గా అర్థమవుతుంది.
అంటే ఆ విల్లాలో రెగ్యులర్గా జరగదు. ఏదో ఒక పాయింట్లో తిను ఎప్పుడైతే చేద్దాము అనుకుంటుందో తనతో పార్టీకి, తనైతే ఎవ్రీడే చేస్తుంది, తనతో పార్టీకి తన మిత్రులు కూడా వస్తారు, తన ఫ్రెండ్స్ కూడా వస్తారు.
తినైతే ఎవ్రీడే చేసిద్ది
తన ఫ్రెండ్స్ కూడా రావటం, పార్టీ చేయటం, పక్కన వాళ్ళకి డిస్టర్బ్ అవ్వటం, తనని కంప్లైంట్ రావటం, మళ్ళీ ఈయననే క్వశ్చన్ చేయటం, ఈయన వెళ్ళి ఆ లౌడ్ మ్యూజిక్ ఈయననే వెళ్ళి ఆన్సర్ చేయటం, ఇలాంటివి జరుగుతుండేవి.
లౌడ్ మ్యూజిక్. ఎవరు కొత్త వాళ్ళ ఇంట్లోకి వచ్చినా కూడా పప్పీస్ అరిచేటివి అనమాట.
ఓకే
సో అవి అరవడం వల్ల పక్కన ఇంట్లో వాళ్ళందరికీ వినిపించేది.
ఒక 15 కుక్కలు ఒకేసారి అరవటం వల్ల పక్కన వాళ్ళందరికీ డిస్టర్బ్.
ఓకే
అది కాకుండా మ్యూజిక్ సౌండ్, అది కాకుండా ఏంటి మార్నింగ్ వరకు వీళ్ళు
పొద్దున్న 10, 11 దాకా మ్యూజిక్ నడుస్తూనే ఉంటుంది.
ఓకే.
అంటే రాత్రి స్టార్ట్ చేసినవి పొద్దున్న దాకా ఎండ్ అవ్వకుండా అలాగే ఉంటాయి. ఆ టైంలో మనం కూడా పక్కన కూర్చోవాలి ఆమెతోటి.
ఇప్పుడు మీకు డ్రగ్స్ వేలుతో నోట్లో పెట్టినప్పుడు 24 అవర్స్ పాటు మీరు అట్లాగే కూర్చుండిపోయారని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఏమన్నా మంచిగా కావడానికి ఏమైనా ట్రీట్మెంట్ ఏమైనా తీసుకున్నారా?
సో దాని తర్వాత ఒక 6 నెలల పాటు తను వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుండే. తను అక్కడే ఉండేది. తను ఒక షూట్ కోసం అని చెప్పి, ఒక ట్రావెల్స్ వ్లాగ్ కోసం అని చెప్పి తన ఇంటికి వెళ్ళడం జరిగింది. అలాగే కొద్ది రోజులు అలాగే తనతో గడిపింది. తర్వాత తను చేయడం కూడా నేర్చుకుంది. దాని తర్వాత వాళ్ళ మదర్ ఇది తప్పు, ఇది తప్పు, ఇలా చేయకూడదు, నువ్వు బయటికి రావాలి దీంట్లో నుంచి.
తను నన్ను అడిక్ట్ని చేసింది.
ఫస్ట్ టైం జరిగింది, మీకు తెలియకుండా జరిగింది. తర్వాత నుంచి దాన్ని మీరు దూరం పెట్టే ప్రయత్నం చేయలేదా?
చేశాను.
నేను వద్దు, ఇది కరెక్ట్ కాదు.
నేను చెప్పాను నాకు వద్దు, నేను చెయ్యను అని చెప్తే పడుకొని ఉంటాం కదండి. పడుకున్న అంత అలసిపోయాక పడుకుంటే ఆబ్వియస్లీ మనం నోరు తెరిచి అలా నోట్లోకి పెట్టేయడం అలా చేసేది. నువ్వు చేస్తావా నన్ను చేపిమంటావా?
ఓకే.
నన్ను ఒకటే కాదు అబ్బాయిలను కూడా అలా చేస్తుంది.
మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు?
మా పేరెంట్స్ ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటారు.
హైదరాబాద్లోనే ఉంటారు.
మరి ఇంత జరుగుతున్నప్పుడు, మీకు ఇష్టం లేకుండా జరుగుతున్నప్పుడు పేరెంట్స్కి చెప్పడం, పెద్దవాళ్ళకి చెప్పడం, ఇట్లా చేస్తుంది, ఇట్లా బాధ పెడుతుంది మమ్మల్ని, మీరు చెప్పలేదా? పిఎస్లో కంప్లైంట్ ఇవ్వలేదా?
అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళటం అనేది జరిగింది నా ఫోన్ పోయినప్పుడు. దానికంటే ముందు తనకి ఒక కేసు ఉండే. అప్పుడు పోలీస్ వాళ్ళు నాతో సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు.
నేను ఎందుకు ఎప్పుడూ మీడియాలోకి కానీ కేసు పెట్టడం కానీ ఎందుకు ఎప్పుడు చేయలేదంటే, ఎందుకు ఇంత కాంప్లికేట్ చేసుకోవడం life. I didn't want my life to get more complicated.
And తనకున్న పరిచయాలు తనకున్నవన్నీ పెద్దవి.
అంటే మీరు అట్లా చేయకపోవటం వల్ల ఎడిక్ట్ అయిపోయారు కదా, మీరు హెల్త్ మీరు పాడు చేసుకున్నారు కదా.
జరిగిన రోజులు ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ మేము నార్మలైజ్ అవ్వటం, తను రీహాబ్లో ఉండటం, అక్కడి నుంచి బయటికి రావటం, మళ్ళీ ఇప్పుడు చాలా
ఓకే.
నాకు తను నన్ను చాలా మ్యానిపులేట్ చేసేదండి, చాలా
హ్యాపీఫుల్ బ్యూటిఫుల్ లైఫ్.
ఓకే.
చాలా. అంటే ఇప్పుడు మనం నార్మల్గా మనం మందు తాగుతున్నప్పుడు ఎవరైనా మన పక్కన వాళ్ళు అరే నాకు ఇలా జరిగిందిరా అంటే మనం వాళ్ళకి చిన్న కన్సర్న్ చూపిస్తాం కదండి.
Yes yes.
అలాగా నన్ను వాళ్ళు అలా వాళ్ళు ఇలా వీళ్ళు అలా అని చెప్పి నా మైండ్ మొత్తం యా.
డైవర్ట్ చేశారు.
అంటే ఒకళ్ళ మీద నెగిటివిటీ తీసుకొస్తుందండి.
మా మదర్ దగ్గర కూడా నేను వెళ్ళనిచ్చేది కాదండి, నాకు ఆ ఆపర్చునిటీయే లేదు.
మీరు అక్కడి నుంచి లావణ్యకి దూరం జరుగుదామని ప్రయత్నం చేశారు,
యా,
అంటే దూరం జరుగుదామని కాదండి, అది చాలా చిన్న మాట.
అట్లీస్ట్ ఇంట్లో నుంచి బయటకు వచ్చేద్దాం.
ఎవరైనా వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళు ఒక రోజు మించి ఎక్కువ ఉండలేరు, ఉంటే పారిపోదాం అనుకుంటారు,
బలవంతంగా ఉంచుతారు.
యా,
బలవంతంగా ఉంచుతారు.
ఓకే, ఎందుకు తప్పించుకోవడానికి ఏంటంటే అక్కడ ఇబ్బంది ఏంటి?
ఒకళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మీరు వాళ్ళకి చెప్పే కదా వెళ్ళాల్సింది, వెళ్తున్నాము వెళ్ళొస్తాము మళ్ళీ వస్తాము.
అక్కడ ఇబ్బంది ఉంటే చెప్పి రావాల్సిన అవసరం ఏముంది? అక్కడ లావణ్యతో మీకు ఇబ్బందులు పడుతుంటే, మీకు ఇష్టం లేని పని చేపిస్తుంటే
కాల్ చేసి నువ్వు వస్తావా నన్ను ఇంటికి రమ్మంటావా, this is how she behave.
అవును.
రండి, ఏమైంది?
మా ఇంటి దగ్గర అయితే మేము పరుగులు తీసుకోలేము కదండి, మా
అంటే
అదే
ఫ్యామిలీ ఉంటుంది, మా నైబర్స్. సి
అంటే డ్రగ్స్ విషయం చెప్తుందనా?
ఎనీ అదొక్కటే కాదండి, ఇంకా చాలా చెప్తుంది తను.
డ్రగ్స్ విషయం కాదు,
ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోస్ ఏవైతే ఉన్నాయో తనవి ఎన్ని అలిగేషన్స్ చేస్తుంది, where there is no point.
But there is no point. ఎన్ని ఎలిగేషన్స్ చేస్తుంది, అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఓకే.
నోరు మాట్లాడడానికి ఉంటే సరిపోద్దా అండి? ఏదైనా మాట్లాడచ్చా?
ఓకే.
ఓకే అండి, రావచ్చు, తను మా ఇంటికి కూడా రావచ్చు, వీళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. వెళ్ళి ఏం చేస్తుంది? గొడవ చేస్తుందా? మా పేరు బయట పెడుతుందా? ఇన్ని రోజులు మేమున్న హ్యాపీ లైఫ్ని స్పాయిల్ చేయడానిక? సో మేము ఎప్పుడు ఎంటర్టైన్ చేయలేదు. అరే ఒక రోజు ఇరిటేట్ చేస్తుంది, 2 రోజులు ఇరిటేట్ చేస్తుంది, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళామంటే మనం పట్టుకోలేదు కదా అని చెప్పి మేము ఆ ఫీలింగ్లో ఉండేవాళ్ళం. అంతకుమించి మేము ఎప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్దాము, తన మీద కేసు పెడదాము,
ఆ ఇంట్లో నుంచి బయటకు వస్తే గొడవ పడుతుందండి.
ఇంట్లో నుంచి బయటకు వస్తే గొడవ పడుతుంది.
ఇప్పుడు ఎప్పటికీ నా దగ్గరే ఉండాలి మీరు, నాకు బానిసలా ఉండాలి.
యా యా Yes.
ఎగ్జాక్ట్లీ, బానిసలు is a good word.
Okay.
ఎవరన్నా వచ్చి నార్మల్గా ఇలా అంటారు కదా, నువ్వు వెళ్ళవా మీ ఇంటికి, ఏంటి ఇక్కడే ఉండిపోతావా,
అంటే ఆ ఇంట్లో మేము ఉండటం వల్ల చూసిన జనాలు ఎన్నెన్ని రోజులు ఉంటారు మీరు ఇక్కడే, వెళ్ళవా అంటే
వెళ్ళవా నువ్వు ఇంటికి ఇంకా అని చెప్పి నన్ను అడిగితే I use to feel bad. అక్క నేను మా ఇంటికి
మిమ్మల్ని ఉంచుకుని, మిమ్మల్ని ఇంట్లోనే ఇద్దరిని ఉంచుకుని ఏం చేస్తుంది?
ప్రతిరోజు ఒక కొత్త ఐడియా తీసుకొస్తుందండి.
ఓకే.
ఈ రోజు మనం ఇది చేద్దాం, దీనికి నేను ఫుల్ స్కెచ్ చేశాను, ఫుల్ ప్లాన్ వేసాను, ఇవన్నీ రేపటి నుంచి స్టార్ట్ అయిపోతాయి.
అంటే ఏ
వర్క్ పనికి సంబంధించిన ట్రావెల్ బ్లాగ్స్ తనకి.
ట్రావెల్
దానికంటే ముందు నాకు షూట్ ఉండేది. నేను ఒక షార్ట్ ఫిల్మ్ చేసాను, దానికోసం అని షూట్ ఉండేది.
ఓకే. ఓకే.
ఆ షూట్ కోసం అని చెప్పి అది ఒక రోజు జరగాల్సింది తన దగ్గర నెల రోజులు జరుగుతుంది. ఒక రోజులో అయిపోవాల్సిన పని ఏదైనా తన దగ్గర నెల రోజులు ఉంటుంది.
కావాలండి డిలేనా?
కావాలండి లే
ఇదా వర్క్ అయిపోతే వెళ్ళిపోతారండి.
వెళ్ళిపోతారు కదా.
ఏ రోజు నాతో ట్రావెల్ వ్లాగ్స్ చేద్దామని చెప్పింది. ఇప్పటి వరకు ఏ రోజు ఒక్క వీడియో చేయలేదండి,
ఒక వీడియో కాదు, కనీసం కెమెరా ముఖం కూడా చూడలేదు ఎప్పుడు.
చూడలేదు.
అంటే ఇంట్లో వేరే పనులు ఏమైనా చేయించుకుంటుందా?
ఈ అంటే పనులు అంటే ఇప్పుడు
యా నేను కిందికి మీదికి కిందికి మీదికి దిగుతూనే ఉంటానండి.
2 ఫ్లోర్ల ఇల్లు అండి తనది.
నీళ్ళు తీసుకురా, అది తీసుకురా, ఇది తీసుకురా, పో అక్కడికి వెళ్ళు, అది తీసుకురా, ఇది తీసుకురా.
నీళ్లు తీసుకురా అంటే ఇప్పుడు రెండో ఫ్లోర్లో ఉన్న మనము చిన్న చిన్న వస్తువుల కోసం కిందకొచ్చి మీదకి ఎక్కుతున్నాం అంటే స్ట్రెస్ అనేది మనిషికి ఎవరికైనా ఉంటుంది.
ఓకే.
మా ఇంట్లోనే నేను ఏది చెయ్యనండి.
అన్నిసార్లు ఎక్కి దిగలేం కదా.
నేను మా ఇంట్లో కూడా ఏ పని చెయ్యను.
ఇప్పుడు మీ ఇంటికి వచ్చినంత మాత్రం
అంటే మిమ్మల్ని డ్రగ్ అడిక్ట్ చేసేసి మిమ్మల్ని ఇంట్లో.
డ్రగ్ అడిక్ట్ అని కాదు, ఆ టైంలో నాకు తను ఏం చెప్పిందంటే, నేను ప్రెగ్నెంట్ అయ్యాను సాయి వల్ల, నేను ప్రెగ్నెంట్ అయ్యాను.
సేమ్ కాన్వర్సేషన్ తనకి ఇంతకుముందు కూడా జరిగింది. ఇప్పుడు రాజ్ తరుణ్ గారి మీద ఎలా అయితే అలిగేషన్ అబార్షన్ అండ్ నేను ప్రెగ్నెంట్ని అనేది ఏదైతే చెప్పిందో, అలాంటి రోజుల్లో మీడియా, పోలీసులు, వ్యవస్థ ఈమె టచ్ చేయని రోజుల్లో మా దగ్గరకు వచ్చి అలాగే చెప్పి ఇంకొక పర్సన్ని మేం థ్రెటన్ చేసేలాగా చేసింది.
ఓకే.
ఒక ఆడది వచ్చి నేను కడుపుతున్నాను, దానికి బాధ్యుడు ఒకడు, వాడు నాతో లేడు అంటే ఏ మగాడు అయినా కానీ ఏ ఆడదైనా ఏ మనిషి అయినా ఊరుకుంటాడా అండి? ఊరుకోరు కదా. అలాగే మేము కూడా ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడటం జరిగింది. జరిగిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే తనకి అసలు అలాంటిది ఏం లేదు అండ్ తను ఉత్తినే మ్యానిపులేట్ చేస్తుంది, తను ప్రెగ్నెంటే కాదు.
తను ప్రెగ్నెంటే కాదు, జస్ట్ తనకి ఎవరో ఒకరు పక్కన ఉండాలి, తన చుట్టూ ఎవరో ఒకరు ఉండాలి,
అండ్ తను
ఓకే.
దానికోసం నాకు చెప్పింది she pregnant, so హాస్పిటల్కి వెళ్దాం, నువ్వు నా తోడురా.
అంటే ఎంత సెన్సిటివ్ విషయాన్నైనా కానీ ఒక మనిషిని ఆగం చేయడానికి యూజ్ చేసుకుంటుంది. సపోజ్ ఈరోజు నా ఫ్రెండ్ ఇంకెవరో ఉన్నారనుకోండి, వాళ్ళని కలవాలి ఆమె. నేను చచ్చిపోయానని చెప్పడానికి కూడా ఆమె సిద్ధంగానే ఉంటుంది.
అమ్మా,
చెప్పి పిలిపిస్తుంది వాళ్ళని. పిలిపించిన తర్వాత కూర్చోబెట్టుకుంటుంది.
ఎలాగైనా రప్పించడానికి ఏదైనా.
రప్పించడానికి ఏదైనా చేస్తుందండి ఆమె.
ఇంకొకటి ఉదయం నేను విన్నాను, మీ మొబైల్ ఫోన్ కూడా, మీ సెల్ ఫోన్ కూడా దొంగిలించింది అని చెప్పి విన్నాం.
ఎస్ అండి, అవునండి. ఒక సంవత్సరం క్రితం ఇలాగే నేను ఒక నైట్ డిన్నర్కి వెళ్ళి ఉండే, తను అక్కడికి రావటం జరిగింది. వచ్చి నా ఫోన్ లాక్కొని వెళ్ళిపోయింది. అండ్ దానికంటే ముందు తనకి నాకు ఉన్న బాండ్ వల్ల నా ఫోన్ పాస్వర్డ్ కూడా తనకు తెలుసండి.
ఫ్రెండ్షిప్లో మీరు అక్క అని పిలుస్తారు, నమ్మారు,
నమ్మాను. ఆ ఫోన్ పాస్వర్డ్ కూడా తనకు తెలుసు. ఆ ఫోన్ తీసుకొని ఎన్ని రకాలుగా దాన్ని
మిస్యూజ్.
మిస్యూజ్ చేయాలో అన్ని రకాలుగా మిస్యూజ్ చేసింది. మమ్మల్నే కాదు, ఆ ఫోన్లో ఉన్న మనుషుల్ని కూడా బెదిరించింది. మమ్మల్నే కాదు, లేక సపోజ్ ఇప్పుడు ఫ్రెండ్స్ అందరు కూర్చొని, నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు తాగటము లేకపోతే ఇంకేదైనా చేయటము, ఇలాంటి వీడియోలు ఏమైనా ఉంటే వాళ్ళకి పంపించి వాళ్ళు కూడా బెదిరిస్తుంది.
ఓకే.
ఊరికే ఆమెకు ఆట సరదా. పోనీ డబ్బులు ఏమైనా తీసుకుంటా అంటే ఏమో నాకు తెలియదు, వేరే వాళ్ళ దగ్గర ఏమైనా జరుగుండొచ్చేమో, మా దగ్గర అయితే అట్లాంటి ఇష్యూస్ ఏం జరగలేదు.
మిమ్మల్ని లిటరల్గా బెదిరింపులకు గురి చేస్తుంది అన్నారు కదా, అంటే డైరెక్ట్గా లావణ్య ఫోన్ చేసి బెదిరిస్తుందా లేకపోతే?
అవునండి, అవునండి. తన ఫోన్లో యాక్చువల్లీ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో అయితే రాజ్ తరుణ్ సిమ్ తను వాడటం జరిగింది. రాజ్ తరుణ్ సిమ్ తీసుకొని స్టోర్కి వెళ్ళి ఒకళ్ళ పేరు మీద ఉన్న సిమ్ ఇంకొకళ్ళ పేరు మీద ఎలా ఇస్తారో నాకు తెలియదు. సో రాజ్ తరుణ్ పేరు మీద సిమ్ ఏదైతే ఉందో ఆ సిమ్ తీసుకొని తను దాంట్లో నుంచి నాకు మెసేజ్ చేయడం జరిగింది. తన పర్సనల్ ఫోన్లో చేస్తే నేను రిప్లై ఇవ్వనని చెప్పి దాంట్లో నుంచి మెసేజ్ చేసింది.
ఓకే.
నేను రాజ్ తరుణ్ ఏమో అని చెప్పి మాట్లాడడం జరిగింది. తను నాకు మెసేజ్ చేయడం జరిగింది. అండ్ లాస్ట్ చాట్ ఏదైతే ఉందో అది మీకు పంపించాను. ఇవాళ జరిగిన కాన్వర్జేషన్. తను నన్ను బెదిరిస్తా, నీ వీడియోలు బయట పెడతా, ప్రీతి వీడియోలు బయట పెడతా, మీరు చేసేవన్నీ బయట పెడతా, మేము చేసినవి ఏమున్నాయో
సో ఆల్రెడీ మీ ఫోన్ దొంగతనం చేసింది కాబట్టి ఆ వీడియోలు మీ ఉన్నాయి, మీ ఇద్దరు వీడియోలు ఉన్నాయి ఆమె దగ్గర.
యా
మా ఇద్దరు వీడియోలు ఉన్నాయి, సో అవి తీసి బయట పెడతా అని చెప్పి తను మాట్లాడుతుంది. అదే చాట్ తన లాస్ట్ కాన్వర్జేషన్ నేను మీకు పంపించాను మీడియాకి.
అంటే మీరు మీడియాలోకి రావద్దు, ఉదయ్ ప్రీతి ఇద్దరు మీడియాలోకి రావద్దు, నాకు ఎగనెస్ట్గా ఏం చెప్పొద్దు.
కాదు ఉదయ్, ప్రీతి సంగతి అయితే నేను చూసేస్తా, నువ్వు ప్రీతికి సపోర్ట్ రావద్దు.
ప్రీతికి సపోర్ట్ రావద్దు, నేను
నేను ఇప్పటి వరకు నేను మీడియా ఎక్కడికి రాలేదండి. ఈ రోజు తను ఏమని చెప్పింది, ప్రీతి లైఫ్ ఇంకా గాన్, ప్రీతి జీవితం నాశనం చేస్తాను నేను, నువ్వు వచ్చి సపోర్ట్ నిలబడకు ఉదయ్, నేను ఏం చెయ్యను ఉదయ్.
నాశనం చేస్తాను తనని. అంటే నేను
అంటే మీ మీద ఏంటంత కన్సర్న్ చూపించు?
అంటే నా మీద నేను కొద్ది రోజులు ఆమెతో ట్రావెల్ చేయడం జరిగింది. దాంట్లో ఆమె నన్ను చాలా నమ్మేది.
అంటే పెద్ద పెద్ద విషయాలు కూడా
బేసిక్గా అలా అని కాదు, ఉదయ్ వస్తే ఉదయ్ ఫోన్ గురించి టాపిక్ కూడా బయటికి వచ్చింది, అప్పుడు నిజం ఏంటని అర్థం అయిపోతుంది కదా.
ఓకే
అది కూడా ఒకటి ఉందండి. అదే నిజం, యాక్చువల్లీ ఇదే నిజము. నేను అనేవాడిని బయటకు వస్తే తన ఇన్ని సంవత్సరాల జీవితంలో జరిగిన విషయాలు చాలా బయటకు వస్తాయి.
ఓకే
సో అవన్నీ రావటం ఆమెకి ఇష్టం లేదు. అండ్ నా ఫోన్ అనే విషయం ఒకటి వస్తుంది. ఆ ఫోన్ తన దగ్గర ఉండిపోయింది, నా డేటా అంతా తన దగ్గర ఉండిపోయింది. సో లైవ్లో నా వాయిస్ వినగానే తను శేఖర్ బాషా గారు చొప్పేసి చేయడం జరిగింది.
ఇందాక ఏదో లైవ్ లో I think వెళ్ళిపోయింది, walkout.
అక్కడి నుంచి వెళ్ళిపోవడం, వాకౌట్ కూడా చేయడం జరిగింది నా పేరు వినగానే.
ఓకే. ఫైనల్గా ఇప్పుడు మీడియా ముందుకు వచ్చారు. ఆమె బెదిరించినా సరే ధైర్యంగా ఆమె గురించి చెప్పడానికి వచ్చారు.
అవునండి,
సో మనం టీవీ వేదికగా లావణ్యకి మీరేం చెప్పదలుచుకున్నారు
ఏం లేదండి, లావణ్య అనే పర్సనాలిటీ ఒక్కరికే కాదు, లావణ్య అనే పర్సన్కే కాదు, అలాంటి వాళ్ళకి ఇంకా చాలా మంది చెప్దాం అనుకుంటున్నాను. మీరు చేసేవి ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ కాలం సాగవండి, 100% సాగవు. ఒక మనిషిని బాధ పెడదామన్నా, ఇబ్బంది పెడదామన్నా, కష్టాలకు గురి చేద్దాం అనుకున్నా, లేకపోతే వాళ్ళని ఎలా రకంగా హింసిద్దాం అనుకున్నా కానీ ఏదో ఒక రోజు బయట పడుతుంది. మనిషి అనేవాడు ఏదో ఒక రోజు రెస్పాండ్ అవుతాడు. మనం మనుషులం, చలిస్తాం, ఏదో ఒక రోజు చలిస్తాం. ఆ రోజు మీ బతుకులు అనేవి ఉండవు, 100% ఉండవు.
I want to tell her something, don't lie.
చెప్పండి.
అబద్ధాలు ఆడటం ఆపేసి ఎప్పటికైనా.
ఇప్పుడు మీడియా చుట్టూ తిరుగుతూ లావణ్య చెప్పేవన్నీ పూర్తిగా అబద్ధాలేనా?
ఎస్,
అంటే ఒక మనిషి ఒక మనిషి గురించి అబద్ధం చెప్పాడంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో ఒకటి ఉంటుందండి.
ఓకే అండి.
ఒక్క మనిషి గురించి ఇంతమందికి ఎందుకు చెప్తారండి?
తను ఏం చెప్పింది? నేను నా జీవితంలో డ్రగ్స్ కానీ ఇలాంటివి ఏమన్నా కానీ చేసి ఉంటే నా గుండు కొట్టిమని చెప్పింది. I'm live proof.
Okay, అవును, మనం టీవీలోనే చెప్పింది.
యా, ఇప్పుడు ప్రూవ్ చేశారు కదండి.
ప్రూవ్ చేస్తే నేను గుండు కొట్టించుకుంటా.
ఇప్పుడు
అలాంటి మాటలు చాలా మందికి ఇంకా చెప్పిందండి.
ఇలాంటివి ఎన్ని ఉన్నాయో తెలుసా అండి?
ఇప్పుడు మీడియా అనే ఒక ప్లాట్ఫామ్ తనకి హెల్ప్ చేస్తుంది కాబట్టి ఇంకెక్కువ చెప్తుంది.
తను నాకు చెప్పిందండి, నువ్వు రా ప్రీతి, నువ్వు రా, వచ్చి నాకు సపోర్ట్ నిలబడు అంటే, నువ్వు నిజం చెప్తే నేను వస్తా, నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్తుంటే నన్ను ఎలా రమ్మంటున్నా?
ఓకే, ఇష్యూలో మీకు అప్రోచ్ అయింది ఫస్టే, నాకు
యా
ఎప్పుడూ
సపోర్ట్గా ఉండండి.
యా,
అప్రోచ్ అయిందండి. యాక్చువల్లీ ఇందాక కూడా నాకు నేను ఇక్కడికి రావటం అనేది అనుకున్న తర్వాత నేను ఒకసారి రాజ్ తరుణ్తో కూడా మాట్లాడదాం అనుకున్నాను. మాట్లాడదాం అనుకుని నేను తనకి ఫోన్ చేశా.
ఓకే,
తనకి ఫోన్ చేసి ఇలా ఉందన్నా, మరి నాకైతే చాలా ఇబ్బంది అవుతుంది తన వల్ల, ఒకవేళ ఏదైనా విషయం ఉన్నా కానీ నేను ఏదైనా ఫేస్ చేసినా కానీ నేను తనకే చెప్పుకుంటుండే. తను నాకు చెప్పుకునేవాడిని, నేను తనకు చెప్పుకునేవాడిని. అది అక్కడ దాకే ఉండేది, అది ఎక్కడికి వెళ్ళేది కాదు, అదేం జరిగేది కాదు. సో ఈ రోజున నేను ఆయన కాల్ చేయడం జరిగింది. ఆయన నాకు ఒకటే చెప్పాడండి, ఉదయ్ ఏదున్నా కానీ నిజమే మాట్లాడు, మనల్ని ఎవరో తప్పుడు ఉద్దేశాలు పెట్టి మనం ఏదో చేయాలి ఏదో సాధించాలని చెప్పి మనకు లేదు,
నా తప్పు ఉంటే అది కూడా మాట్లాడు.
నా తప్పు ఉంటే అది కూడా మాట్లాడు, అది కూడా చెప్పు, నువ్వు నా గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, నాకు సపోర్ట్ మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఓకే, ఇప్పుడు ఉదయ్, ఇప్పుడు మీరు ధైర్యంగా బయటకు వచ్చారు, మాట్లాడుతున్నారు, వాస్తవాలు చెప్తున్నారు.
అవునండి,
మీలాగే ఆమెతో ట్రావెల్ చేశారు కాబట్టి చాలా
ఉన్నారండి. అది సంఖ్యలు 10ల 20ల 30ల మనం చూడాలండి.
మీరు ధైర్యంగా వచ్చిన నేపథ్యంలో వాళ్ళు కూడా వస్తారనుకుంటున్నారా?
తప్పకుండా అండి, రావాలి. ఎవరైనా తనతో ట్రావెల్ చేసిన వాళ్ళు, తనతో ఉన్న వాళ్ళు, తనతో తిరిగిన వాళ్ళు ఎవరైనా రండి, ముందుకు రండి.
రండి గాయస్, రండి.
ఎన్ని రోజులు బాధపడతారు, ఎన్ని రోజులు ఉంటారు, ఎన్నిసార్లు అనిపించుకుంటారు, ఎన్నిసార్లు తిట్టిపించుకుంటారు, ఎన్నిసార్లు మాట్లాడతారు.
యా, ఎస్, అదే మనం చూస్తున్నాం. ఉదయ్ అలాగే ప్రీతి ఇద్దరు కూడా లావణ్యతో కొన్ని సంవత్సరాలు ట్రావెల్ చేశారు. లావణ్య ఎలాంటిది, ఏమేం చేసేది, ఆమె భాగోతం మొత్తం ఇదే అని చెప్పి చెప్తున్నారు. ఇంకా చాలామంది బాధితున్నారు, వాళ్ళు కూడా బయటికి రావాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. చూద్దాం. ప్రస్తుతం మీడియాలో రాస్తున్న లావణ్య కేసుకు సంబంధించి రచ్చరచ్చ జరుగుతున్న విషయం తెలిసిందే. ఇంకా బాధితులు బయటకు వస్తారన్న ప్రచారం కూడా ఉంది. ఇంకా ఎలాంటి వాస్తవాలు వస్తాయి, ఇంకా ఎలాంటి భయంకరమైన నిజాలు బయటకు వస్తాయో చూడాల్సిన అవసరం ఉంది.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.